అమ్మ ఏమైంది చెప్పు, మొన్న ఏడుస్తున్నావు అసలు ఏమైంది, మీ బాధ ఏంటి అసలు?
మా బాధ మా అన్న చచ్చిపోయింది, హార్ట్ అటాక్ వచ్చింది అట్లా. అదే బాధ.
ఎంత ఏజ్?
ఏజ్ ఉండి ముప్పై ఆరు ఏడు.
ఈమె ఎవరు?
అమ్మ.
నా బిడ్డ నా బిడ్డ
పెన్షన్ వస్తుందా?
పెన్షన్ ఏం రాలేవు. అమ్మకు వస్తుంది.
సరే, ఆమెకు వస్తుంది. ఇప్పుడు ఎట్లా మీరు మీ అన్నకు ఎంత ఏజ్? ముప్పై ఐదు ఏళ్ళు చచ్చిపోయిందంటే ఆయనకు ఎక్కువ టెన్షన్ ఉందమ్మా. టెన్షన్ ఎక్కువ ఉంటే హార్ట్ అటాక్ వస్తుంది.
పిల్లలు ఉంది ముగ్గురు చిన్న చిన్న, వాళ్ళ భార్య చిన్న ఏజీనే ఉంది. ఎట్లా బతుకుతారు ఎట్లా?
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు.
ముగ్గురు కొడుకులే.
ఇప్పుడు ముగ్గురు కొడుకులు అంటే అమ్మా చాలా ఇప్పుడు ఎంతో కష్టాలు. ఇప్పుడు ఇప్పుడు మీరు ఒక మీరు అంటే మీరు ఏమవుతారు, అత్త అవుతుంది.
నేనంటే మా పిల్లలు అత్త, అమ్మ.
ఇది పట్టుకోమ్మా. ఇప్పుడు ఇది భగవద్గీత. ఈ భగవద్గీతలో ఈ భగవద్గీత పుస్తకము చదవాలి మనం. యాక్చువల్గా భగవద్గీత చదవకపోయినా వినొచ్చు అనమాట. ఆర్పి పట్నాయక్ యూట్యూబ్లో ఉంటుంది, పిల్లలు చెప్తే పెట్టిస్తారు నీకు. ఇప్పుడు చాలామంది హార్ట్ అటాక్ రావడానికి చిన్న ఏజ్లో హార్ట్ అటాక్ వస్తుంది. ఒకటేంటమ్మా, నూనెలు తినడము, శారీరక శ్రమ లేకపోవడం, అంటే ఎక్సర్సైజ్ లాంటివి చేయకపోవడం. ఆయన ఏం పని చేస్తుండే?
ఇదే అట్లా వ్యవసాయం పని చేసుకుంటారు.
వ్యవసాయం పని అంటే చాలా కష్టపడతారమ్మా. కానీ హార్ట్ అటాక్ ఎందుకు వచ్చింది అనుకుంటున్నావు? బీపీ ఉండినా?
బీబీ ఉండే ఫుల్.
బీపీ ఉంటే కూడా వస్తుంది. బీపీ ఎందుకు వస్తుంది తెలుసా?
వాళ్ళు బీబీ వచ్చి
ఉప్పు కారాలు ఎక్కువ తింటున్నా?
బీబీ వచ్చి చేయి నొప్పి కూడా వచ్చింది, కాలు నొప్పి కూడా వచ్చింది.
అరే పెరాలసిస్ వచ్చిందనమాట. ఓహో, పెరాలసిస్ అంటే ఏమంటారు, కాలు చెయ్యి స్ట్రోక్ దెబ్బతిన్నాడు ఒకసారి, బీపీ పెరిగినట్టుంది ఒకసారి.
చేయి నొప్పి చాలా ఉండే ఈ కాలుకు.
అయితే దీనికి అన్నిటి కారణము నాకు అనిపిస్తుంది భగవద్గీత చదివితే ఇది వచ్చేది కాదు తల్లి. భగవద్గీత చదవాలి, వినాలి ఫస్ట్. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, జయాపజయాలు నా పైన వేసి యుద్ధం చేయ అర్జున అన్నాడు. అంటే ఏంటంటే మీరు ఏ పని చేసినా ఆ శ్రీకృష్ణుడి మీద భారం వేసి మీరు పని చేయాలి. ఏమవుతుందో ప్రతి పని మీద డౌట్ వస్తుంది మనకు, ఈ పని అవుతుందో కాదో, పంట పడుతుందో పండదో, అప్పులు ఏమైనా తిట్టారనుకో వెంటనే బాధ వేస్తుంది అని తిట్టారని. అప్పులుండేనా
అప్పులు ఉంది.
ఎక్కువ ఫికర్ ఏముండే మీ అన్నకు?
అప్పు ఉంది.
అప్పులో ఎక్కువ సతాయించే వాళ్ళ?
ఇంత ఏం లేవు కానీ తక్కువనే ఉంది. కానీ ఇప్పుడు
తీన్ చార్ లాక్.
ఏం ఫికర్ ఎక్కువ ఉండే ఆయనకు?
ఆరు లక్షలు ఉంది.
ఆరు లక్షలు అంటే ఆయనకు పెద్ద అమౌంట్ కావచ్చు. ఇంకా ఫికర్ ఏముండే ఎక్కువ?
ఇంత ఫికర్ కానీ ఇంతేనే ఉంది కానీ తక్కువ చెప్పలేవు.
మాకు చెప్పలేదు కానీ
సడన్గా ఎట్లా అయిందో
మీకేం చెప్పాలి అది కదమ్మా, అప్పుడప్పుడు నీకు ఫోన్ చేస్తే చెప్తాడు కదా, అమ్మకి పరిశాన ఉంది ఇది ఉంది అని ఏమని చెప్పిండా?
నేను అడిగితే చెప్తుంది.
చెప్పింది.
నోస్తే కూడా ఏం అమ్మా అట్లా చెప్తుంది.
చెప్పలేవు, అమ్మకు చెప్పలేవు, భార్యకు చెప్పలేవు.
అమ్మ దీనికి అన్నిటి కారణం భగవద్గీత వినకపోవడం తల్లి. భగవద్గీత వినాలి, చదవాలి తల్లి. భగవద్గీత వింటే శ్రీకృష్ణ పరమాత్మ మీద భారం వేసాం అనుకో, నీకు ఎప్పుడు టెన్షన్ ఉండదు, బీపీ రాదు. ఎందుకంటే నీకు ప్రతిదీ టెన్షన్. ఈ కలియుగంలో ఎప్పుడు ఏమైతే తెలియదమ్మా. పిల్లలు బయటకు పోయినరు, ఇంటి దాకా వచ్చిన దాకా టెన్షన్ ఉంటుంది తల్లికి. ఇప్పుడు నువ్వు కూడా ఏమవుతుందో, ఏమైనా యాక్సిడెంట్ అయింది అనుకో, అరే మా పిల్లలు ఏమో రోగమో సరే మా పిల్లలకు వస్తుందేమో, మా పిల్లలు ఏమవుతారో, ఈ ఈ భయం బాధలు పెరిగిపోతాయి అనమాట మనకి. ఇది పోవద్దంటే భగవద్గీత చదవాలి రోజు.
ఎవరైనా చదివించాలి. ఇప్పుడు నీకు చదువు రాదు, మీరు రోజు వాళ్ళు నేర్చుకోండి, వీళ్ళు నేర్చుకోండి, తప్పేమున్నది, రోజు రెండు అక్షరాలు నేర్చుకోండి. ఇప్పుడు ఇలాంటి పిల్లల్ని అడగాలి, బాబు కొంచెం రాదు నేర్ నేర్పమంటే నేర్పుతారు. నేర్చుకుంటావా రోజు రెండు అక్షరాలు?
అట్లా చెప్పనీకి ఎవరు వస్తారా?
ఎవరైనా ఉంటారమ్మా, నువ్వు పలక తీసుకొని ఉండాలి. ఏడికి పోయినా సరే నువ్వు బస్సులో పోతున్నావు, ఊటీ పోయే బదులు పక్కలకు అడగాల, అమ్మ జర వాళ్ళు చెప్పవా, జర నేను రాసుకుంటామా అంటే రాస్తారు. ఎందుకు నేర్చుకోవు?
ఆ, అట్లా చెప్తే చెప్తావా?
ఇప్పుడు చదువు రాదనుకో తల్లి, ఒక మందు మొదలు ఇంకో మందు తాగుతావు.
ఇప్పుడు మాకే రాదు ఇప్పుడు.
రాదంటే రోజు నేర్చుకోవాలి. ఇప్పుడు ఉట్టిగా అది ఇది మాట్లాడే బదులు పలక తీసుకొని కొన్ని రాస్తే ఎందుకు రాదు?
ఆ.
ఏమమ్మా నేర్చుకుంటావా నువ్వు?
నేను నేను సార్.
పలక ఇస్తా నీకు, నువ్వు యాడికి పోయినా సరే పలక దగ్గర పెట్టుకోవాలి. చదువు వస్తే మనకు జ్ఞానం ఉంటుంది. చదువు ఉంటే ఎన్నో టెన్షన్లు ఉండవు తల్లి. ఇప్పుడు నీకు ఎవరో కొట్టిండు అని అని అప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్ పోయి చెప్పాలంటే చెప్పలేకపోతావు. లేకపోతే డాక్టర్ ఒక రోగం వచ్చింది, మందులు వేసుకోవాలి, ఏ మందు వేసుకోవాలి పొద్దున ఏ సాయంత్రం తెలియదు. ఇరవై నాలుగు గంటలు నీ పిల్లలు నీ దగ్గర కూర్చోరు, నీకు ఒకటి ఇస్తారు, నువ్వు ఒకదాన్ని ఒకటి వేసుకున్నావు అనుకో ప్రాణమే పోతుంది, అవునా కదా? సో చదువు నేర్చుకోవాలి. అది మీ నేర్చు కొంచెం నేర్చితే ఈ ఈ వయసులో ఈ వయసులో కొంచెం నేర్చుకున్నా నీకు ధైర్యం వస్తుంది. ఇప్పుడు నీ పైసలు ఉండే ముసలామ్మ ఒక ఆమె ఒక దాంట్లో ఏమైందంటే, ఓ ముసలాం పైసలను దాచుకున్నది. ఆయన దాచుకుంటే మనవడు ఏం చేసిండు, ఆ పైసలను కొట్టేసిండు. ఎందుకంటే ఈ మనమడే గిక్క రావాలి, అది అట్లా దేనికి రాదు కదా. ఆ పైసలన్నీ ఈడికి ఇవ్వాలి కానీ ఈడు తీసుకుపోవడం, తాగుడు తినుడు, ఖరాబ్ చేసుడు మొత్తం. అట్లా ఎన్నో ఎంతోమంది ముసలమ్మలు రూపాయి రూపాయి జమ చేసిన పైసలు మనమడు తీసుకుపోయి ఖరాబ్ చేసుకున్నాడు అవుతుంది. కాబట్టి చదువు అనేది కంపల్సరీ ఉండాలి. చదువు ఉంటే నీ కొడుకు ఏం చదువుతున్నాడో తెలుస్తుంది. లేకపోతే ఏమంటాడు, నీకు హోంవర్క్ చేసిన అంత అయిపోయిందని వాడు ఎల్లాడుతుంటాడు. స్కూల్కే సరిగ్గా వాడు, నీకు తెలియని తెలియదు, నీకు చదువు రాదు కదా. పోయినా మా స్కూల్కి పోయి వచ్చినా అంటాడు, హోంవర్క్ చేసినా అన్నీ చేసేసినా అంటాడు, ఎల్లాడుతుంటాడు. నీకు చదువు వస్తే నువ్వు పోతావు స్కూల్కి పోయి టీచర్ని అడుగుతావు, మా వాడు వస్తుంటా రావట్లేదా, ఏం నేర్చుకున్నాడు, ఏం చదువుతుండా లేదా, ఇవన్నీ ధైర్యం వస్తుంది నీకు. లేకపోతే స్కూల్లో సార్ని కలవాలంటే నీకు భయం, భయం అది లేదా, ఏమంటాడో ఏమంటే ఏమంటాడో అడగనీకి రాదు. అమ్మ ఇంకొకటి, గుండెపోటు ఆయనకు కాదు, ఇప్పుడు మీకు కూడా రావచ్చు. మీరు కూడా రేపు భగవద్గీత, మీరు గుడికి భగవద్గీత చెప్తాం వస్తారా అమ్మ? గుడికి వస్తారా?
ఏ గుడికి?
ఏ గుడి అయినా చెప్తాం. ఇప్పుడు మీ గుడి దగ్గర ఇక్కడ వినాయకుడి గుడి ఉంది, సండే సండే ఆదివారం ఆదివారం భగవద్గీత చెప్పి మీకు ధైర్యం చెప్తాం. ధైర్యం అంటే
మీటింగ్ ఉంటుందేమో. ఆ.
మనము బాగా మన మనోళ్ళు క్రిస్టియన్లు ముస్లింలుగా మారిపోతున్నారు తల్లి, మన హిందువులు పెరగట్లేదు. మనకేం చెప్పము, గుళ్ళలో పోతే మొక్కుడు దండం పెట్టుడు ఉరుకుతొచ్చుడు.
ఆహా.
ఇక దండం పెట్టుడు లొల్లి లొల్లి చేసుకుంటున్నాము. పండగలు అయినప్పుడు కూడా పెద్ద పెద్ద డీజేలు పెట్టి, కానీ జ్ఞానం ఏం రాదు మనకు.
ఆ.
జ్ఞానం ఉంటేనే మనం హిందువులుగా ఉంటాం, లేకపోతే ఇది మొత్తం హిందువులు లేని దేశం అయిపోతుంది.
ఆ.
అయితే మనకు వేదాల్లో బాగుంది జ్ఞానం, వేదాల్లో కానీ భగవద్గీతలో కూడా అందరికీ రెస్పెక్ట్ చేయాలి, పేదోళ్ళని కూడా రెస్పెక్ట్ చేయాలమ్మా.
ఆ, చేయాలి మరి.
ఇప్పుడు మన మధ్యలో ఇప్పుడు డబ్బున్న అహంకారం ఉందా?
ఆ, లేవు.
అట్లా కదమ్మా, మీకు ఎవరైనా ఉంటుంది, పైసలు ఉన్న వాళ్ళకి అహంకారం ఉంటుంది, అందం ఉంటే అహంకారం ఉంటుంది, బలం ఉంటే అహంకారం ఉంటుంది. దాన జర వయసులో ఉన్నా అనుకో ముసలోళ్ళని హీనంగా చూస్తారు కొంతమంది. అంటే ఏమంటారు, యవన మతం అనమాట అది. ఇప్పుడు భగవద్గీత అనుకో, ఈ యవన మతం పోతుంది, ధన మతం పోతుంది. నీకే కాదు, నీ చుట్టుపక్కల కూడా మంచిగా ఆలోచించాలి. మా ఆలోచనలంటే నీవు వస్తే నీ ద్వారా నీ ద్వారా ఇప్పుడు భగవద్గీత పెట్టాలనుకుంటున్నామమ్మా, వస్తారు కదా మీరు?
వస్తారు. అట్లా చెప్తే వస్తాం.
ఇట్లా అన్ని విషయాలు మీకు చెప్తాం మా భగవద్గీత ద్వారా నీకు ప్రతి విషయం తెలుస్తుంది. రేపు నిన్ను ఎవరైనా తిట్టినా కానీ నీకు అహంకారం కోపం రాదు. ఇప్పుడు ఎవరో తిట్టుతారు, మన అన్యాయంగా తిడతారు నిన్ను, నీకేమనిపిస్తుంది, నన్ను ఇంత మాట అనే, నన్ను ఇంత మాట అనే, నన్ను ఇంత మాట అనే బాధపడి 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 నీ ఆరోగ్యం అంతా పోతుంది.
ఆ, పోతాం.
నువ్వు పది మంది అమ్మలక్కల దగ్గర పోయి నన్ను గిట్ల అన్నాడు, గిమ్మ గిట్ల అన్నది, గిట్ల అన్నది అంటే వాళ్ళు వాళ్ళని ఎత్తి ఖరాబ్ చేస్తావు నువ్వు. అదే భగవద్గీతలో ఏముంటుందంటే దుఃఖము సుఖము సమానంగా తీసుకోమంటాడు. నిన్ను పొగిడిండ్రు, పొగిడిందంటే నువ్వు పొంగిపోయి పైసలు తీసి వాళ్ళకు చేతిలో పెడతావు, అది కూడా తప్పనమాట.
పెడతారు.
కొంతమంది ఏం చేస్తారు, కావాలని దుర్మార్గులు ఏం చేస్తారు, పొగిడి పొగిడి నీతో పని చేయించుకుంటారు.
చేసుకుంటారు.
కొందరు ఏమో మంచోళ్ళు ఉంటారు, పాపం వాళ్ళు నోరు తెరిచి అడగలేరు. అలాంటి వాళ్ళకు నువ్వే గుర్తించి నువ్వే పది రూపాయలు ఇవ్వాలి.
ఇయ్యాలి.
ఇప్పుడు గుడికాడ పోతే కూడా అమ్మ వయసు గట్టెళ్ళు వచ్చి ముంగలు ముంగలు వచ్చి పైసలు అడుగుతారు. ముసలో లేనో దూరం పోతుంటారమ్మా, వాళ్ళకు ఒక రూపాయి ఇచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు లేవు నీకు చేత కాదు, వాళ్ళని గుర్తుపట్టి నువ్వే వాళ్ళ దగ్గరకు పోయి ఇవ్వాలి. అట్లాగే ఈ మోసగాళ్ళు ఉంటారమ్మా, మోసగాళ్ళు పైసలు ఇవ్వకూడదు. దుర్మార్గులు ఎవడెవడు మంచోళ్ళని గుర్తుపట్టాలి. మంచోళ్ళు పక్కింటోడైనా నీకు సాయం చేస్తాడు, దుర్మార్గుడు నీ భర్త అయినా నీ అన్న తమ్ముడైనా నీకు సాయం చేయరు. కాబట్టి మంచిని గెలిపించాలి. మంచోడు ఎవడైనా సరే వాడు వాడు ఏ మతోడు కాదు, ఏ మనిషి మంచోడా చెడ్డోడా రెండే చూడాలి, రెండే కులాలు. మంచోడు ఇప్పుడు నీకు ఏమైనా అయిందంటే ఉరుకుతొచ్చి నీకు సాయం తీసుకుపోతాడు, హాస్పిటల్ తీసుకుపోతారు, రక్తం ఇస్తారు, పైసలు ఇస్తారు కావాలంటే. చెడ్డోడు ఉండు అనుకో, నీ సొంతోడు కూడా రా, నీ కొడుకే రాకపోవచ్చు చెడ్డోడు అయితే, నన్ను వాంతి చూసుకుంటాడు ఆడు. కాబట్టి భగవద్గీత మన భగ గుళ్ళలో చెప్తున్నాం తల్లి, విషయాలన్నీ రావాలి. అయితే గుళ్ళలో ఏం చెప్తున్నారు, ఆ పంతులు మంత్రాలు చదువుతున్నారు, దండం పెట్టుకుని వెళ్ళి వస్తున్నాం. మనం జ్ఞానం అనేది రావట్లేదు మనకు. జ్ఞానం ఇచ్చే వ్యవస్థ మేము చేయాలని ప్రయత్నం చేస్తున్నాము. మాది వేకప్ హిందూస్ అనే సంస్థ ద్వారా ప్రతి గుడిలో కూడా భగవద్గీత చెప్తూ వేదాల సారాంశం ఏంటి, రామాయణ మహాభారతాలు ఏం నేర్చుకోవాలి, ఏం నేర్చుకోకూడదు, మంచి చెడు చెప్తే పిల్లలు కూడా బుద్ధివంతులు అవుతారు, జ్ఞానవంతులు అవుతే వాళ్ళు ఎప్పుడు ఆధారపడరు, బాధపడరు, ఎప్పుడు ఆత్మహత్య చేసుకోరు. ఇప్పుడు ఇండియాలో లక్ష యాభై వేల మంది సంవత్సరం చచ్చిపోతున్నారు. ఎందుకు చచ్చిపోతున్నారు అంటే చిన్న విషయానికి ఏదో మాట అన్నదని ఫెయిల్ అయినా అని చెప్పి, ప్రేమ ఫెయిల్ అయింది, వాడు చంపడాన్ని చంపుతాడు, వాడని చస్తాడు, డిప్రెషన్లకైనా వెళ్ళిపోతారు, అప్పులైనా అని చచ్చిపోతున్నారు. ఇట్లా ప్రతిదానికి అవుతుందమ్మా. అమ్మ మరి మీరు కూడా వస్తారా భగవద్గీత ఇట్లా చెప్తామమ్మ గుళ్ళో?
వస్తాం సార్, వస్తాం వస్తాం సార్. మాకు ఇట్లా మంచిగా జరగ ఒకసారి రెండు సార్లు వచ్చినాం అనుకో మాకు అనుభవం అయిపోతుంది. వస్తాం సార్. మాకు ఇట్లా కష్టాలు ఉన్నాయి కదా, ఏమో భగవాన్కి నమ్ముకుంటే చూద్దాం, అది ఇట్లా ప్ర- ప్రయత్నం చేద్దాము మనం గిట్లా.
మీకు జ్ఞానం ఇస్తామమ్మ, భగవద్గీత ద్వారా మీకు జ్ఞానం అందుతుంది. ఈ జ్ఞానం అందితే మీకు పిల్లలకి కూడా జ్ఞానం వస్తుంది. ఇప్పుడు మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్.
పెళ్ళయిందా?
పెళ్ళిళ్ళు అయినాయి సార్.
ఎంత ఏజ్లో పెళ్లి చేశారు?
ఇరవై ఇరవై ఒకటి చేసిన సార్.
మరి ఏం చదువుకున్నారు వాళ్ళు? జాబ్ చేస్తుండ్రా?
ఏం లేదు సార్, టెన్త్ చదివిండ్రు, పెళ్లి చేసినాం సార్.
మరి ఇంటర్ డిగ్రీ చేసి వాళ్ళ డాక్టర్లను ఏదైనా పెద్ద జాబ్ చేయొచ్చు కదమ్మా.
ప్రాబ్లాలు ఉండే కదా సార్, ఇంక అన్నీ మాకు ప్రాబ్లాలు ఉండే కదా. ఇంకా
ఏం ప్రాబ్లం ఉన్నా మొత్తం గవర్నమెంట్ ఫీజు ఇస్తుందమ్మా. ఇంజనీరింగ్ కానీ ఫీజులు కూడా పెద్దగా లేదు.
అప్పుడు అట్లా అనుకోలే కదా సార్, ఇంకా అట్లా జరిగిపోయింది కదా. ఇప్పుడు ఇప్పుడు అనుకుంటే లాభం ఏముంది ఇంకా.
సరే, మీకు చల్లెళ్ళు గిల్లెలు ఎవరున్నా కానీ చదివియండి వాళ్ళను.
Okay sir.
మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ పిల్లల్ని ఇట్లా టెన్త్ వెంటనే పెళ్ళిళ్ళు చేయకూడదు.
అవును
అట్లా చేస్తే ఏమవుద్దమ్మా, వాళ్ళ జీవితంలో ఎదగలేరు.
అవును
ఇప్పుడు వాళ్ళు కొంచెం మంచి జాబ్ చేసి యాభై వేలు లక్ష ఉందనుకో, నీకు బిడ్డలు నీకు కష్టమైందంటే ఆపరేషన్ అంటే చేపిస్తారు వాళ్ళు.
అవును.
ఇప్పుడు టెన్త్ క్లాస్ అంటే
ఇప్పుడు అయింది కదా సార్, ఇప్పుడు అయింది కదా, అప్పుడు అప్పట్లో లేకుండే కదా సార్.
అప్పుడంటే ఎన్నేళ్ళు అయింది వాళ్ళు పెళ్ళి?
పది సంవత్సరాలకు వస్తుంది, పది ఎనిమిది సంవత్సరాలు అవుతుంది సార్. అప్పుడు లేకుండే కదా ఎంత డిమాండ్ అప్పుడు. ఇప్పుడు వచ్చినట్లు అప్పుడు వచ్చినట్టే.
పది సంవత్సరాలు అప్పుడు కూడా అప్పుడు కొంచెం పెట్టాడు. అప్పుడు ఈ ఫీ రీయింబర్స్మెంట్ అని అది ఇది పెట్టి జర ఖర్చు ఏం లేకుండా ఉంది.
అప్పుడు కొంత
మీకు ఎవరు గైడెన్స్ ఇచ్చినట్లేదు.
నాకు
ఇప్పుడు ఎవరైనా ఆడపిల్లలు ఉంటే చదివియండి, మేము కూడా మీకు సపోర్ట్గా ఉంటాం తల్లి.
ఓకే.
ఎక్కడెక్కడ అంటే కొంతమంది సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు చదువు కోసం. అంటే గవర్నమెంట్ కూడా చేస్తుంది. ఏ పథకాలు ఉన్నాయో అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీరు ఇక్కడే ఉంటారు కదా. అయితే భగవద్గీత ద్వారా మనం ఏమేమి లాభాలంటే అమ్మ, ఒకటి నీకు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు పిల్లలు కానీ మీరు కానీ రేపు ఏదైనా పని అనుకుంటా అవ్వదు, అవ్వకపోయినా మీరు నిశ్చింతగా ఉంటారు.
అవును
ఇప్పుడు కొంతమంది ఎట్లుంటారమ్మా, పని కాకపోతే వాళ్ళు ఎక్కడ లేని కోపం వస్తుంది. ఆ కోపం తీసి పక్కల మీద తీస్తారు, పక్కలను తిడతారు, వాళ్ళని కొడతారు. వాళ్ళు వచ్చి ఇప్పుడు భర్తనుడు, భర్తకు వచ్చి ఇంట్లో ఆఫీస్లో ఏదో ఫెయిల్ అయింది, వాడు వచ్చి ఇంట్లో భార్యను తిడతాడు. భార్య కాఫీ ఇస్తే ఇటు పట్టణ కొట్టేస్తాడు చిన్న విషయానికి, ఉప్పు చక్కెర లేదో అనో ఏదో. అయితే ఈ చిన్న పొరపాటు కొడతాడు, వీళ్ళు వచ్చి పిల్లల్ని కొడతాడు, పిల్లలు ఇంకో వాని తమ్ముని కొడతాడు. అంటే అకారణంగా ద్వేషిస్తుంటారు, కొడుతుంటారు అనమాట. ఒకరి మీద కోపము ఇంకొకరి మీద తీస్తారు. ఇప్పుడు ఆఫీసర్ ఏం అనలేడు కాబట్టి పిల్లని కొడతాడు. పిల్ల పెళ్ళ ఏం చేస్తుంది, మొగడిని ఏం అనలేకపోతుంది అనుకో, కొడుకుని కొడుతుంది. అప్పుడు ఏమవుతుంది, పిల్లలు కూడా పెద్దగా అయినాక అకారణంగా తల్లిదండ్రులు కొడతారు. అకారణంగా వీళ్ళు కూడా సొసైటీలో ఎవరంటే ఎవరైతే వీకుంటే వాళ్ళ మీద వాళ్ళ కోపాన్ని ప్రతాపం చూపెట్టుకుంటారు. అదే భగవద్గీత చదివితే సుఖ దుఃఖాలు సమానంగా తీసుకుంటారు అనమాట. ఫెయిల్ అయినా ఎక్కడ ఫెయిల్ అయినా ఎందుకు ఫెయిల్ అయినా తెలివిగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఆవేశంలో కొట్టడము, చంపడము, నరకడం చేయరు అనమాట. భగవద్గీత చాలా చాలా విషయాలు చెప్పింది. ఏడు వందల శ్లోకాల అర్థాలన్నీ అర్థం చేసుకోవాలి. మీకు అర్థం చేసి మీ మాటల్లో మీకు అర్థమయ్యేట్టు చెప్తామమ్మా. అట్లా ఇప్పుడు మీరు గుడికి వెళ్తే జ్ఞానం వచ్చిందనుకో, అప్పుడు ధైర్యంగా పనిచేస్తావు, నువ్వు ధైర్యంగా మాట్లాడతావు, ధైర్యంగా పాజిటివ్గా చేసినప్పుడు నీ పని అన్నీ సక్సెస్ అయిపోతుంది. నీ ఇంట్లో కూర్చున్న ఒకటి ఏం చదువుకున్నావు ఇప్పుడు?
నేనేం చదవలేదు సార్ అప్పట్లో, మా నాన్న వాళ్ళు చదివించలేరు అప్పట్లో. అప్పట్లో వ్యవసాయం చేసినట్టు.
ఇప్పుడు ఏం చేస్తున్నావు జాబ్?
ఇప్పుడు ఇప్పుడు డ్యూటీకి వెళ్తా, వేరే వేరే పనికి వెళ్తా.
పనికి వెళ్తే కూడా ఏదో చిన్న జాబ్ చేస్తుండొచ్చు, ఏదో చిన్నగా చదువు రాని వాళ్ళకి ఏదో చిన్నది ఉంటుంది.
ఏదో చిన్న చేసుకోవాలి కదా, చేసుకోలేకపోతే ఎట్లా నడుస్తుంది చెప్పు. ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళని ఒక ఇంటికి వచ్చిన మళ్ళీ నేను
ఇప్పుడు కూడా నువ్వు భగవద్గీత విన్నావనుకోమ్మా, నీకు వేస్ట్ చేయకుండా సీరియల్ సినిమాలు చూస్తావా?
<laughs> చూస్తా సార్, సీరియల్ సినిమాలు చూస్తాము, యూట్యూబ్ చూస్తాము.
ఒక నిమిషం ఆగండి అమ్మా. సీరియల్ చూస్తుందంట.
<laughs> సీరియల్ అప్పుడప్పుడు చూస్తాం సార్ ఇక.
ఆహా, చూస్తారు, చాలామంది చూస్తారు. నువ్వేను కదా తల్లి, సీరియల్లో టైంపాస్ వీడియోలు చూస్తున్నారు చాలామంది ఇళ్ళల్లో. ఏం చేస్తామో, ఏ పనికిరాని ఏదో చూస్తుంటాం.
ఇక టైం పాస్ ఏదో చూస్తాం కదా, ఇంకా మైండ్లో ఏదో ఒకటి ఉంటుంది.
ఒక నిమిషం, నేను నేను చెప్పిన నువ్వు భగవద్గీత విన్నావు అనుకో, క్లాసులోకి వచ్చినావు అనుకో తల్లి, నువ్వు టైం వేస్ట్ చేయకుండా ఆ సీరియల్ తీసే టైంలో అర్ధ గంట సేపు చదువుకుంటావు, నీ పిల్లల దగ్గర చదువుకుంటావు, పక్కలతో ఇంటి దగ్గర చెప్తారు. చెప్పేటోళ్ళు చాలామంది ఉన్నాం, ఎన్నిటోళ్ళు లేరు. నువ్వు పలక తీసుకెళ్ళి పక్కింటి పిల్లలుగా జర ఇది పెట్టి అంటే పెట్టిస్తారు. నువ్వు నెల రెండు నెలల రోజు ఒక అర్ధ గంట సేపు టైం ఇస్తే కూడా ఒక నెల లోపల నీకు చదువుడు రాసుడు వస్తుంది, అప్పుడు నీకు మంచి జాబ్ వస్తుంది అనమాట. సరేనమ్మా? సో సరే అమ్మా, అయితే భగవద్గీత కోసం రమ్మని మిమ్మల్ని అడుగుతున్నాం. Thank you.
Okay sir.